అందరికీ నమస్కారం, న్యాచురల్ ఫార్మింగ్కి స్వాగతం. సో న్యాచురల్ ఫార్మింగ్లో భాగంగా ఈసారి మనం కొన్ని రకాల దేశీ వెరైటీ టమాటో విత్తనాలు అయితే ఈరోజు అయితే పోసుకోబోతున్నాం అనమాట. నా దగ్గర ప్రస్తుతం ఉన్నవి ఒక 8 రకాలు. ఇది చూడండి, ఇది స్పూన్ టొమాటో. స్పూన్లో కొన్ని టమాటాలు పడతాయి అనమాట, అంత చిన్నగా ఉంటాయి, చాలా బాగా కాస్తాయి. అదొకటి. ఇది indigo rose tomato, Liberia tomato, yellow pear tomato, brandy wine tomato, yellow cherry tomato. ఇది టొమాటో మిక్స్, అంటే చాలా రకాల విత్తనాలు ఉంటాయి అన్నమాట దీంట్లో. ఇది చెర్రీ టొమాటో. ఇవి ముసుగు వంకాయలు అనమాట. ముసుగు వంగ ఆ విత్తనాలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట. సో ఈ వెరైటీలు అన్నీ వేస్తాయి. ఇది ఒకటే వెరైటీ వేరు అనమాట. 4, 8 రకాలు అయితే వేస్తున్నాం. ఈ 8 రకాల విత్తనాలకి మనకి ఇంత ప్లేస్ చాలన్నమాట. సో అవి చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి తక్కువ ప్లేస్లో వేస్తే సరిపోతుంది. అందుకనే చెట్టు నీడలో కొద్దిగా ఆకులు బాగా రాలే ప్లేస్, మెత్తగా ఉన్న ప్లేస్ ఏదైతే ఉంటుందో ఆ ప్లేస్ని మనం సెలెక్ట్ చేసుకొని అందులో పోసుకుంటే మంచిగా మొలుస్తాయి అన్నమాట. ప్రతి గింజ ఖరాబ్ కాకుండా పూర్తిగా మొలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ ప్లేస్ని అయితే చూస్ చేసుకోవడం జరిగింది. సో మన పొలం అయితే ఇక్కడనే ఉంది. పొలం గట్టు మీద చూడండి, సీతాఫలం చెట్టు ఆకులు అయితే మొత్తం కింద రాలుతాయి కాబట్టి ఈ ప్లేస్ని అయితే చూస్ చేసుకోవడం జరిగింది. ఇందాక మొత్తం తవ్వినప్పుడు లోపల వానపాములు కూడా కొన్ని కనిపించినాయి. సో వానపాములు, ఇక ఒక చిన్న ముక్క చనిపోయింది ఆల్రెడీ. సో చాలా ఇది ఫర్టైల్ ల్యాండ్ అనమాట. సో ఇందులో వేసుకుంటే మెత్తగున్న దాంట్లో చాలా ఈజీగా తొందరగా విత్తనాలు మొలకెత్తే అవకాశం ఉంటుంది. దాంతోపాటు నారు వేస్తాం కాబట్టి నారు కూడా చాలా ఫాస్ట్గా తొందరగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అందుకనే ఈ ప్లేస్ని చూస్ చేసుకోవడం జరిగింది. సో చాలామంది అడుగుతుంటారు, విత్తనాలు పోస్తాం కానీ భూమి ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, పోసే విధానం ఎలా ఉంటుంది, కొంతమందికి ఐడియా ఉండదు. సో మొదటిసారిగా వేసే వాళ్ళకి కొద్దిగా ఐడియా ఉండదు. సో అందుకే వాళ్ళ కోసమని చిన్న షార్ట్ వీడియో లేక ఇది ఒక సెక్షన్ లేక చిన్నగా ఒకటి చూపిస్తున్నాను అనమాట. సో ఈ విధంగా భూమిని మెత్తగా మెత్తగా చేసుకోవాలన్నమాట. సో మంచిగా బాగా తవ్వి పారతోటి ఈ విధంగా మెత్తగా వేసుకుంటే తర్వాత మంచిగా విత్తనాలు వేసేస్తే ఈజీగా మొలుస్తాయి, ప్రతి గింజ మొలుస్తుంది అనమాట. సో ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. వర్షాలు సరిగ్గా లేక ఏరు పురుగులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనిపిస్తున్నాయి అక్కడక్కడ. సో వాటి వల్ల ప్రాబ్లం వచ్చేది ఏంటంటే కొద్దిగా మొలిచిన తర్వాత విత్తనాలు ఆ మొలకలు ఏవైతే ఉంటాయో ఆ మొలకల ఆ వేర్లు మొత్తం తినేసి చనిపోయేటట్టు చేస్తాయి అనమాట. సో మొత్తం డ్యామేజ్ చేస్తాయి అవి. జర తర్వాత మనం ఇంగువ చల్లుకుంటే సరిపోతుంది. మనం ఈ వేసిన దాంట్లో ఇంగువ స్మెల్ తోటి ఏవి దగ్గర రావన్నమాట. ఇవి ఇలాంటివి చిన్న చిన్న ఇన్సెక్టిసైడ్స్ భూమిలో ఉన్నవి ఏవైనా దగ్గరికి రావన్నమాట.
సో అందుకే ఈ విధంగా కొద్దిగా ఎత్తు ఉండేటట్టు చూడాలి. ఇప్పుడు సడన్గా వర్షం వచ్చినా ఇక్కడ నుంచి వాటర్ అక్కడిక్కడ వెళ్ళిపోయేటట్టు ఉండాలి, కానీ దీనిలో మాత్రం రాకూడదు. నార్మల్గా భూమి పైనుంచి పడే వర్షం డైరెక్ట్ దీనిలో పడితే నో ప్రాబ్లం, కానీ సైడ్ నుంచి వస్తే మునిగిపోతాయి. మునిగిపోతే మొత్తం కింద భూమిని అతుక్కున్నాయనుకో, సో మళ్ళీ చిన్న మొక్కలు కాబట్టి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు ఆకులు మురిగిపోతాయి. సో అట్లా చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అందుకే కొద్దిగా ప్రికాషన్ తీసుకొని జర చుట్టూ ఈ విధంగా కొద్దిగా ఇది హైట్లో ఉండేటట్టు మట్టిని మంచిగా పైన వేసుకోవాలి. అట్లా వేసుకున్న తర్వాత ఈ విధంగా లెవెలింగ్ పెట్టుకోవాలన్నమాట. సో లైట్గా చిన్న పాదు లేకనే అనుకోండి ఇక. సో ఒక వరం అనుకోండి ఇక, ఒక మడికి ఒక వరం ఏవైతే మనకు ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఆ విధంగా చేసుకుంటే బాగుంటుంది, మంచిగా మొలకెత్తుతుంది అనమాట. ఈ విధంగా మంచిగా ఇది అయిపోయిన తర్వాత ఈ విధంగా ఒక చిన్న చిన్న సాల్ తీసుకోవాలి. మనకున్నాయి మొత్తం 9 వెరైటీస్ కాబట్టి ఇలా లైట్గా కొద్దిగా లోతులో ఉండే చిన్న సాల్ తీసుకుంటే సరిపోతుంది. ఇంత గ్యాప్ ఉంటే సరిపోతుంది అనమాట. ఒక 8-10 సార్లు చిన్న చిన్నవి తీసుకున్నా ఒక్కొక్క సార్కి మనకు పట్టేంత విత్తనాలు ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ ఉన్నాయి విత్తనాలు. ఇవే జాగ్రత్తగా కాపాడుకొని తర్వాత వేరే వాళ్ళకి అందించడం ఇదే మన పని. సో అందుకే ఇలా తక్కువ ప్లేస్ని ఆక్యుపై చేసుకొని ఈ విధంగా వేయడం జరుగుతుంది. ఇవి కాసినాక మనకు డైరెక్ట్ అర్థమవుతుంది ఏ విత్తనాలు దేనిలో పడ్డాయి, ఎలా మొలుస్తాయి, ఏ విధంగా కాస్తాయి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడైతే విత్తనాలు వేసేసుకుందాం. విత్తనాలు అయితే వేసేద్దాం. చూడండి చాలా తక్కువ విత్తనాలు ఉన్నాయి. ఇవి మిక్స్ టొమాటో అని పెట్టేసి ఇచ్చేసిర్రు. సో మనం ఇంతకుముందు విత్తనాలు పంపిస్తే రిటర్న్గా తిరుపతి నుంచి శేఖర్ రెడ్డి అనే ఒక న్యాచురల్ ఫార్మర్ ఆల్మోస్ట్ ఒక 6 ఇయర్స్ నుంచి న్యాచురల్ ఫార్మింగ్ చేస్తూ ఆయన ప్రొటెక్ట్ చేసుకొని చాలా విత్తనాలు ఈ విధంగానే ఎక్కువ మందికి షేర్ చేయాలనే ఉద్దేశంతో గార్డెనింగ్ చేస్తుండ్రు. సో అందులో పండించిన విత్తనాలే నాకు కొన్ని పంపించారు అనమాట. అందులో ఇదొకటి, దాంతోపాటు చెర్రీ టొమాటో, ఈ రెండు విత్తనాలు అయితే పంపించిండు. ఇవి చెర్రీ విత్తనాలు చూడండి, చెర్రీ టొమాటో విత్తనాలు ఇంతనే ఉన్నాయి, చాలా తక్కువ వచ్చినాయి. చిన్న ప్యాకెట్. ఒక రైతు అంటే న్యాచురల్ ఫార్మింగ్ చేసే వాళ్ళకి ఇది ఒక సవాల్ అన్నమాట. ఇంత తక్కువ మొత్తంలో విత్తనాలు దొరుకుతాయి. ఒక 10, 15, ఒక 50, 100 విత్తనాలు దొరికితే దాన్ని పండించి ఆ విత్తనాలను మళ్ళీ జాగ్రత్తగా పండించి ఎక్కువ మొత్తంలో నువ్వు ఉత్పత్తి చేసుకొని దాని తర్వాత వేరే వాళ్ళకు పంచాలి. ఇదే న్యాచురల్ ఫార్మింగ్లో మనకు ఫస్ట్ టైం ఎదురయ్యే మొదటి సవాల్ అన్నమాట. ఇవి ఎల్లో పియర్ టొమాటోస్.
విత్తన పండుగకి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి తీసుకొచ్చిన విత్తనాలు ఇవి కూడా సేమ్ అంతే క్వాంటిటీలో వచ్చినాయి. గింజలు మాత్రం పెద్దగా లేవు, చిన్నగా ఉన్నాయి. ఓ అన్ని గింజలు మంచిగా మొలుస్తాయని అనుకుంటున్నా. ప్రతిదీ బాగా మొలుస్తుంది, ఆ నమ్మకంతోనే మనం వేస్తున్నాం. ఇది yellow pear tomato. Pear fruits ఉంటాయి కదా, ఆ షేప్లో ఉంటాయి, ఎల్లో కలర్లో ఉంటాయి. ఇవి కూడా సేమ్ అన్ని విత్తనాలు మాత్రమే వచ్చినాయి. సో ఈ విధంగా మెల్లగా జార విడుచుకుంటా కొద్దిగా ఎక్కువ గ్యాప్ పడేటట్టు విధంగా వేసుకోవాలి. ఒక దగ్గర ముద్ద ముద్ద వేయకుండా ఈ విధంగా వేసుకోవచ్చు. ఇవి స్పూన్ టమాటోస్, చాలా చిన్నగా ఉన్నాయి గింజలు ఇవి. ఈ గింజలు డిఫరెంట్ ఉన్నాయి వేరే వాటితో పోలిస్తే. ఇవి కూడా చాలా తక్కువ ఉన్నాయి. మొత్తానికైతే తక్కువ తక్కువగా ఈ విధంగా జాగ్రత్తగా పోసుకుంటున్నాం. ట్రేస్లలో వాటిల్లో పెట్టొచ్చు, కాకపోతే అది మనం ఆ విధంగా కాకుండా డైరెక్ట్గా భూమి నుంచి వేస్తే మంచిగా మొలుస్తాయి. అన్ని రకాల శక్తుల్ని ఇవి కూడగట్టుకొని పెరుగుతాయి కాబట్టి ఆ జాగ్రత్తతోటి ఈ విధంగా వేస్తున్నాను అనమాట. So next brandy wine tomato. పేరు డిఫరెంట్ ఉండొచ్చు కానీ టొమాటో అయితే బాగుంటాయి. ఇవే బ్రాందీ వైన్ టొమాటో. ఈ గింజలు కొద్దిగా పెద్దగా ఉన్నాయి అనమాట వేరే వాటితో పోలిస్తే. నాకు తెలిసి ఈ సైజు పెద్దగా ఉన్నాయి కాబట్టి కాయ సైజులు కూడా పెద్దగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇవి కూడా వేసేద్దాం మనం. మనకు కరెక్ట్గా సరిపోయేంత దొరుకుతున్నాయి అన్నమాట విత్తనాలు, ఎక్కువ లేవు. ఇంకోటి లైబీరియా టమాటో అంట. సో ఇది ఏ విధంగా ఉంటుందో, లైబీరియా వేరే కంట్రీ, దాని పేరు మీద ఉంది, మరి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇవి లైబీరియా టమాటో విత్తనాలు. ఇప్పుడు ఇవి దీనిలో వేసేద్దాం. Next indigo rose tomato. Colour చూడండి ఎంత డిఫరెంట్ ఉందో. ఇది కాసినాక దాన్ని చూసి దాని తర్వాత మనం ఎట్లా ఫీల్ అవుతామో అది చూడాలి. సో కలర్ మాత్రం చాలా అట్రాక్టివ్గా చాలా బాగుంది, డిఫరెంట్ ఉంది. మొక్కలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం వచ్చిన తర్వాత కూడా. విత్తనాలు పోయడం అయితే పూర్తయింది. సో ఈ విధంగా తర్వాత కప్పేస్తే సరిపోతుంది అన్నమాట. లైట్గా మట్టి ఎంత పడాలో అంతనే పడుతుంది, ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా వేసేస్తే సరిపోతుంది.
దాని తర్వాత వీటిపై ఏదైనా ఆకులు తీసుకొచ్చి, ఆకులు కానీ లేకుంటే ఇంతకుముందు పంట సంబంధించి ఏమైనా రొట్లు కానీ ఏమైనా ఉంటే పైన కప్పేసి నీళ్లు జల్లేస్తే సరిపోతుంది. ఒక 5 రోజుల తర్వాత మనకు విత్తనాలు అయితే మొలక ఎత్తుతాయి. మొలకెత్తిన తర్వాత మనకు తర్వాత పంట అయితే జాగ్రత్త చూసుకుంటుంటే సరిపోతుంది. ఇవి మళ్ళీ మనం 21 రోజుల లోపు పొలంలో నాటాలి. కానీ మనకు కేవలం 15 నుంచి 16 రోజులలో మొలకలు అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా అయితే నేను టమాటో నారైతే పోయడం జరుగుతుంది. సో క్లియర్గా చూడండి, వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి క్లియర్గా ఇది అర్థమవుతుంది ఏ విధంగా చేస్తున్నా ఏం కథ అనేది. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే రోజుల్లో మీరు కూడా నాతో పాటు కలిసి ఈ విధంగా ప్రకృతి వ్యవసాయంలో మమేకమవుతూ ముందుకు సాగాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.